అప్పట్లో కొందరు హీరోలు ఇప్పటికీ ఎంతో మందికి గుర్తుండిపోయారు. అందులో ముఖ్యంగా అక్కినేని నాగేశ్వరరావు అంటే ప్రజలకు మరింత ఇష్టం. ఈయన మరణించి ఎన్నో సంవత్సరాలు అవుతున్నా కూడా అభిమానులు ఆయనను ఇప్పటికీ గుర్తు చేసుకుంటున్నారు. ఈయన నటించే సినిమాలు సూపర్ హిట్ అవుతుంటాయి. ఇక క్లాస్ సినిమాలతోనే ట్రెండ్ సృష్టించిన ఘనత నాగేశ్వరరావుకే సొంతం. అంతేకాదు, ఈయన స్టైల్నే చాలామంది ఫాలో అవుతుంటారంటే ఇండస్ట్రీలో ఈయన ఏ రేంజ్లో పేరు సంపాదించుకున్నారో అర్థం చేసుకోవచ్చు. ఇక పౌరాణిక సినిమా ద్వారా ANR కెరీర్ మొదలుపెట్టగా జానపద హీరోగా ఆయన సినిమాల్లో నటించారు. అయితే ANR సాంఘిక చిత్రాలకు సరిపోరని అప్పట్లో ప్రచారం జరిగిన విషయం మనకు తెలిసిందే. ఇక ఆ సమయంలో అంటే పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో సంసారం అనే సినిమాలో నటించే ఛాన్స్ ఏఎన్ఆర్కు దక్కింది. జానపదాల నటుడు షర్ట్ పాయింట్ వేసుకొని కనిపించే పాత్రలో నటించడం ఏంటని కొంతమంది కామెంట్లు చేస్తే, ఇక ఈ సినిమాలో చాలా తక్కువ రెమ్యునరేషన్ తగ్గించుకొని మరీ నటించాడు ANR. ఇక సంసారం అనే సినిమాలో కల నిజమయ్యేగా అనే సాంగ్ ఉంటుంది. అందులో ANR నలుచదరపు కళ్ళద్దాలు ధరించి కనిపిస్తారు. ఇక ఈ అద్దాలు అప్పట్లో హాట్ టాపిక్ అయ్యాయి. దీంతో ఈ కళ్ళద్దాలు హాట్ కేకుల్లా అమ్ముడుపోయాయట. ఇక ఓ ట్రెండ్ను సృష్టించేలా చేశాడు నాగేశ్వరరావు. మయో ఆప్టికల్స్ నుంచి అప్పట్లో ఏకంగా ఐదు వేల కంటే ఎక్కువగా ANR ధరించిన కళ్ళజోడు లాంటివి అమ్ముడుపోయాయంటే అక్కినేని ప్రభావం వాటిపై ఏ రేంజ్లో పడిందో అర్థం చేసుకోవచ్చు. ఇక మనం అనే సినిమాతో ANR చివరిసారిగా ప్రేక్షకులను పలకరించారు. ఇక ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. అంతేకాదు, ఇప్పటికీ ఎంతో మంది ఈ సినిమా గురించి మాట్లాడుతుంటారు. ఇక అక్కినేని హీరోలందరూ కూడా ఈ సినిమాలో కనిపించారు. కానీ ఇదే అక్కినేనికి చివరి సినిమా అవుతుందని అనుకోలేదు. మొత్తం మీద ఈ సినిమా వచ్చిన తర్వాత ఆయన తుది శ్వాస విడిచారు. ఇక చివరి సినిమాతో కూడా హిట్ను సాధించి ఆయన గొప్పతనం తెలిసేలా చేశారని అంటుంటారు అక్కినేని అభిమానులు. ఇక ఏది ఏమైనా ఒక సాంగ్లో కళ్ళద్దాలు ధరించి అవి కొన్ని వేలల్లో అమ్ముడుపోయాయంటే ఆ ఘనత అక్కినేని నాగేశ్వరరావుకే దక్కుతుంది. ఇక ANR నటించిన చిత్రాలలో మీకే సినిమా ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.